ఏం జరిగింది అంటే తెలంగాణ బిడ్డలారా, మీకు తెలియని విషయం కాదు, మీరు ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ సీఎంగా ఉన్నన్ని రోజులు కవిత అరెస్టు జరగలేదు. మనకున్న ప్రాథమిక సమాచారం చాలా సోర్స్ నుంచి నేను సంపాదించిన ప్రకారం నేను చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది ఎప్పుడు 2014 నుండి 2023 వరకు. ఏది అంటే ఎలక్షన్ కోడ్ రాకముందు అంటే డిసెంబర్ వరకు అధికారంలో వేసుకుందాం. ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ పార్టీ మరొకసారి హైడ్రిక్ కొడుతుంది, మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ అవుతారని భావించారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎదురు దెబ్బ తాకింది. తన యొక్క స్వయంకృత అపరాధమే తన ఓటమికి కారణమైంది. ఇది క్లియర్ కట్. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీ కవిత విషయంలో ఈ పంచాయతీ ఈ రోజు నుంచి నడుస్తున్నది కాదు కదా, దాదాపుగా 2021 నుంచి ఈ పంచాయతీ నడుస్తున్నది. 2021 నుంచి దాంతో పాటుగా అక్కడ ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కేసు ఉందో ఆ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి పలు రకాలుగా పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుగుతున్న తరుణంలో ఏంటి అంటే, మొదటగా కవితను సాక్షిగా చేర్చడం, ఆ తర్వాత అందులో ఏంది బాధితురాలు, ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు అరెస్టు దాకా వెళ్ళిన పరిస్థితి కనబడింది. ఎందుకు అంటే కేసీఆర్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా లేడు. ఇప్పుడు గతంలో అంటే ఢిల్లీకి వెళ్ళిళ్ళు కార్యకర్తలు. మీరు ఒక్కసారి చిన్న కంపారిజన్ చేద్దాం, సింపుల్ అండి తెలంగాణ ప్రజలారా. ఏం జరిగింది అంటే కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడేమో ఏది ఇటు హైదరాబాద్ కావచ్చు, దాంతోపాటు ఢిల్లీ కావచ్చు, ఇసుక వేస్తే రాలనంత మంది కనబడ్డారు. అంటే ఎవరు వీళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వేయిళ్ళు, ఎంపీలు వేయిళ్ళు, ఎమ్మెల్సీలు వేయిళ్ళు, జెడ్పీ చైర్పర్సన్లు వేయిళ్ళు, అన్ని రకాలుగా అందరూ కూడా ఢిల్లీకి చేరుకున్న పరిస్థితి, ఢిల్లీలో ధర్నా కూడా చేసిన పరిస్థితి కనబడింది. కానీ నిన్న విచారణ జరుగుతున్న తరుణంలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి అంత జరుగుతూ ఉంటే కనీసం హైదరాబాద్కు సంబంధించిన కార్పొరేటర్లు ఎవరు రాలే, ఎమ్మెల్యేలు ఎవరు రాలే, ఎమ్మెల్సీలు కొంతమంది వచ్చిళ్ళు, కొంతమంది రాలే. అంటే పూర్తి స్థాయిలో ఏం జరిగింది అంటే బెల్లం ఉంటేనే ఈగలు వాళ్తాయి అన్నయ్య అనే తరుణం స్టోర్ చేసుకుంది. ఇక్కడ ఏంది, కేవలం అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మనకేదైనా ఏంది పూర్తిగా కూడా ఉంటుంది అనే ఒక అంశం ప్రకారం వచ్చింది.